గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘం అధ్యక్ష అభ్యర్థిగా దుర్గాప్రసాద్ పోటీ చేస్తున్నట్లు ప్రకటించారు. వచ్చే ఆదివారం జరిగే ఎన్నికల్లో కప్పు సాసర్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని, తమ ప్యానెల్ అఖండ మెజార్టీ విజయం సాధించాలని పద్మశాలి సమాజం సహకరించాలని కోరారు. అందరినీ కలుపుకుని శక్తివంచన లేకుండా సంఘ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. పెండింగ్లో ఉన్న సంఘ భవనం పనులను వేగంగా పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తుమ్మ శ్రీనివాస్, గాడిపల్లి విజయ్ కుమార్, సూరం లింగం, పి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పెద్దల దగ్గరికి వెళ్ళి మీ అందరి సహాయ సహకారాలతోటి చిట్టి ఏర్పాటు చేసి ప్రభుత్వం నుంచి వచ్చే ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తాను. ఏదో అది చేస్తా, ఆకాశాన్ని కిందికి తీస్తా, గంగను వంగిస్తా అని నాకు మాటలు రావు. చేసింది తక్కువ చెప్పి ఎక్కువ పని చేసే తత్వం నాది. ఎందుకంటే గత రెండు సంవత్సరాల పీరియడ్ నాకు చూసిరు మీరు. ఇంకా మూడు సంవత్సరాలు కూడా మీకు ఎల్లప్పుడూ మీ సేవలో వండుకుంటూ మీ సలహాలు సూచనలు పాటిస్తూ ప్రతి నెల నెల ఒక కార్యవర్గాన్ని ఒక ఇరవై ఐదు మందితోటి ఏర్పాటు చేసి వారి సలహాలు మరియు సంఘంలో ఉన్న పెద్ద మనుషుల సలహాలు స్వీకరించి సంఘాన్ని ఎలా అభివృద్ధిలో తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇంటింటికి తీసుకుపోతే ప్రతి ఇంటికి పోయి ఇంకా శనివారం వరకు నాకు టైం ఉంది. ప్రతి ఇంటికి వెళ్ళి ఓటర్ని కలిస్తే వాళ్ళ సాధక బాధకాలు తెలుస్తున్నాయి. మన దాంట్లో ఇంకా ఒక ముప్పై నలభై కుటుంబాలు చాలా పేదరికంలో ఉన్నారు. వాళ్ళ ఎలా ఉందంటే రోజు ఈ రోజు కష్టపడితేనే రేపు తినాలంటే ఈరోజు కష్టపడితేనే తినే పరిస్థితి ఒక ముప్పై నలభై కుటుంబాలు నాకు కనబడ్డాయి. వాళ్ళ కష్టాలు విన్నాను. ఇంకా కూడా చాలా ఇంటింటికి తిరుగుతాను. ఇప్పుడు నేను తిరిగింది ఇంకా ట్వంటీ పర్సెంటే తిరిగాను నేను. ఇంకా ఎయిటీ పర్సెంట్ ఈ రోజు నుంచి మంగళవారం నుంచి ఎయిటీ పర్సెంట్ ప్రతి ఓటర్ను కలుస్తాను. కలిసి వాళ్ళవి తెలుసుకొని వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని గత రెండేళ్ల పీరియడ్లో కూడా ఎవరన్నా పేదవాళ్ళు పెళ్లి కార్యక్రమాలకు కూడా సాయం చేశాను. మరియు ఎవరైనా పేదవారు చనిపోయినా జై పద్మశాలి, కప్సాసర్ గుర్తుకే, కప్సాసర్ గుర్తుకే, కప్సాసర్ గుర్తుకే, జై.